అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. విద్యారంగానికి సంబంధించి వివిధ అంశాల మీద ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తున్నాం. ప్రస్తుతం ఎన్ఐటీలకు సంబంధించి సిరీస్ కూడా మనం చేస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి అన్ని ఎన్ఐటీల్లో ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి, ఎంత కట్ ఆఫ్ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది, ఏ రీతిలో ఏ బ్రాంచ్లో ఏ కేటగిరీ వారిగా అవకాశం ఉంటుంది, ఇలాంటి వివరాలన్నీ అందిస్తున్నాం. ఇప్పుడు ఎన్ఐటీ పుదుచ్చేరి దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి బ్రాంచ్లన్నీ, ఆ బ్రాంచుల్లో కేటగిరీ వారీగా కట్ ఆఫ్ ఎంత, ఇవన్నీ తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎన్ఐటీ పుదుచ్చేరిలో హోమ్ స్టేట్ కోటాలో కూడా తెలుగు వాళ్ళకి కొంత ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే యానాం, కాకినాడ సమీపంలో ఉన్నటువంటి యానాం ప్రాంతం పుదుచ్చేరి పరిధిలో ఉంది. కాబట్టి పుదుచ్చేరి ఎన్ఐటికి యానాంలో చదువుతున్నటువంటి వాళ్ళు లోకల్ కోటాలో వస్తారు, హోమ్ స్టేట్ కోటా వాళ్ళకు వర్తిస్తుంది. కాబట్టి అక్కడ చాలా పెద్ద ర్యాంక్ ఉన్నప్పుడు కూడా ఎన్ఐటి పుదుచ్చేరిలో చేరేందుకు ఛాన్స్ ఉంటుంది. ఎన్ఐటిలోనే చదవాలి అనుకున్నటువంటి వాళ్ళు, ఎన్ఐటిలోనే ఇంజనీరింగ్ చేయాలని ఆశపడుతున్నటువంటి వాళ్ళకి హోమ్ స్టేట్ కోటాలో ఎన్ఐటిలో భారీగా అంటే 1,00,000 1,50,000 ర్యాంక్ వచ్చినప్పుడు కూడా యానాం వాళ్ళు అయితే సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఎన్ఐటీ పుదుచ్చేరి 15 ఏళ్ల క్రితం ప్రారంభించారు. 2010లో దేశవ్యాప్తంగా ఒకేసారి 10 ఎన్ఐటీలని కొత్తగా ప్రారంభించారు. అప్పట్లో ఎన్ఐటీ పుదుచ్చేరి కూడా ప్రారంభించారు. సో ఇది 2 టైర్ ఎన్ఐటిగా భావిస్తారు. ఇక ఈ ఎన్ఐటి పరిధిలో ఉన్నటువంటి బ్రాంచెస్ ఏంటి, కట్ ఆఫ్ ఎంత కేటగిరీ వారీగా అనేది మనం చూస్తే, ఇందులో సివిల్ ఇంజనీరింగ్ 4 years course సంబంధించి జనరల్ సివిల్ ఇంజనీరింగ్లో జనరల్ కోటాలో, ఓపెన్ కోటాలో, అదర్ స్టేట్ కోటాలో మనం చూద్దాం. అదర్ స్టేట్ కోటాలో 44,970 నుంచి 47,854 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక అదర్ స్టేట్ కోటాలో ఈడబ్ల్యూఎస్ సంబంధించి 8,080 నుంచి 8,214 వరకు సివిల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కోర్సులో కట్ ఆఫ్ ఉంది. ఇక ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 14,205 నుంచి 15,802 వరకు ఛాన్స్ ఉంది. తర్వాత ఎస్సీ కోటాలో 6,029 ర్యాంక్ నుంచి 7,386 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్టీ కోటాలో 2,265 నుంచి 2,265 ర్యాంకు, అదే ఫైనల్ రౌండ్లో జోసా 2024 సంబంధించి కట్ ఆఫ్ ర్యాంక్గా ఉంది. ఇవన్నీ కూడా మనం జనరల్ కోటాలో చూసింది. ఓపెన్ కోటాలో మొత్తం జనరల్ ర్యాంక్ అది. ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ ఎన్సీఎల్ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ఇవన్నీ కూడా కేటగిరీ వారీగా ర్యాంక్స్. వీటిని మీరు గమనంలో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం computer science and engineering CSE ఎక్కువ మంది చేరేటువంటి ఛాన్స్ ఉంది. ఇందులో హోమ్ స్టేట్ కోటా యానాం వాళ్ళకైతే 63,717 ర్యాంక్ వరకు కూడా ఆశ్చర్యం. 63,717 ర్యాంక్ కూడా ఓపెన్ కోటాలో సిఎస్సి ఎన్ఐటీలో ఛాన్స్ వచ్చింది హోమ్ స్టేట్ వాళ్ళకి. యానాం వాళ్ళకి ఆ ర్యాంక్ కూడా చేరేదానికోసం ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇందులో అదర్ స్టేట్ కోటా అంటే ఆంధ్ర తెలంగాణలో చదువుతున్నటువంటి వీళ్ళకైతే 6,318 నుంచి 18,515 ర్యాంక్ వరకు కూడా సిఎస్సి బ్రాంచ్లో ఎన్ఐటి పుదుచ్చేరిలో సీట్ వచ్చింది. ఇక ఈడబ్ల్యూఎస్లో చూస్తే 2,876 నుంచి 3,108 వరకు కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 5,281 నుంచి 6,550 ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. ఇక ఎస్సీ కోటాలో 1,551 నుంచి 3,195 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. తర్వాత ఎస్టీ కోటాలో 788 నుంచి 792 ర్యాంక్ వరకు ఎన్ఐటి పుదుచ్చేరిలో సిఎస్సి బ్రాంచ్లో కట్ ఆఫ్ ఉంది. ఆ తర్వాత electrical and electronics engineering triple ఈలో చూస్తే మనం అదర్ స్టేట్ కోటాలో చూస్తే ఓపెన్ కోటాలో అయితే 20,487 నుంచి 29,032 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో చూస్తే 5,184 నుంచి 5,488 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కేటగిరీలో 8,540 నుంచి 11,164 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 5,216 నుంచి 5,873 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో అదే 1,858 ర్యాంకు కట్ ఆఫ్గా ట్రిపుల్ ఈ బ్రాంచ్లో ఎన్ఐటి పుదుచ్చేరిలో ఉంది. ఇక ఆ తర్వాత మనం చూస్తే ECE electronics and communication engineering, ఇందులో మనం చూస్తే అదర్ స్టేట్ కోటాలో ఓపెన్ కేటగిరీకి సంబంధించి 16,370 నుంచి 24,073 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో చూస్తే 3,933 నుంచి 3,964 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 6,745 నుంచి 8,478 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4,577 నుంచి 4,902 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,228 నుంచి 1,296 ర్యాంక్ వరకు ఈసీఈ బ్రాంచ్లో ఎన్ఐటి పుదుచ్చేరికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఉంది. ఇంకా ఆ తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ ఓపెన్ కోటాలో హోమ్ స్టేట్ చూస్తే 55,842 నుంచి 1,60,684 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇందా చెప్పాను మీకు, ఎన్ఐటి పుదుచ్చేరిలో హోమ్ స్టేట్ కోటాలో యానాం స్టూడెంట్స్ అయితే వాళ్ళు తెలుగు వాళ్ళు అయినప్పుడు కూడా యానాంలో చదివితే యానాం లోకాలిటీ ఉంటే వాళ్ళకి 1,50,000 పైన వచ్చిన సీట్ వస్తుంది. మెకానికల్ ఇంజనీరింగ్లో 1,60,684 ర్యాంక్ కూడా సీట్ వచ్చింది. ఇక అదర్ స్టేట్ కోటాలో చూస్తే మనం 34,874 ర్యాంక్ నుంచి 42,247 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 7,232 నుంచి 7,249 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 12,632 నుంచి 13,373 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 5,853 నుంచి 6,980 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇది ఎన్ఐటి పుదుచ్చేరిలో ఉన్నటువంటి బ్రాంచెస్ చాలా తక్కువ బ్రాంచెస్ ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ ఉంది, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది. కేవలం 5 బ్రాంచెస్ మాత్రమే ఎన్ఐటి పుదుచ్చేరిలో ఉన్నాయి. ఇందులో టాప్ ర్యాంక్ చూస్తే ఓపెన్ కోటాలో చూస్తే హోమ్ స్టేట్ కోటా వాళ్ళకి ఎన్ఐటి పుదుచ్చేరిలో సివిల్ ఇంజనీరింగ్లో ఏకంగా 2,06,045 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది ఎన్ఐటి పుదుచ్చేరిలో హోమ్ స్టేట్ కోటాలో. యానాం వాళ్ళకైతే సివిల్ ఇంజనీరింగ్ ఎన్ఐటి పుదుచ్చేరిలో 2,06,045 ర్యాంక్ వరకు కూడా సీట్ వచ్చింది. ఇది ఎన్ఐటి పుదుచ్చేరికి సంబంధించి. ఎన్ఐటి పుదుచ్చేరి అన్నది టైర్ 2 ఎన్ఐటీలుగా భావిస్తున్నారు. ఇటీవలే కొంచెంగా డెవలప్ అవుతుంది. ఎన్ఐటి పుదుచ్చేరి కరైకల్లో ఉంటుంది. చాలా మంచి ఇన్స్టిట్యూట్. రీసెంట్గా కన్స్ట్రక్షన్స్ అవి జరిగాయి, చాలా బాగుంటుంది. హాస్టల్ కూడా బాగుంటుందని చాలామంది ఫీడ్బ్యాక్. సో ఎన్ఐటి పుదుచ్చేరిలో చేరాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కట్ ఆఫ్ సంబంధించి కేటగిరీ వారీగా వివరాలన్నీ జోసా 2024 సంబంధించి వివరాలు ఇచ్చాము. వీటిని పరిగణలో తీసుకుని వీటికి తగ్గట్టుగా మీరు ఎన్ఐటి పుదుచ్చేరిలో చేరాలన్న ఆలోచనలో ఉంటే దానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ కావాలి, దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా ర్యాంక్స్ తెచ్చుకునేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలి. సో అప్పుడే మీరు అనుకున్నటువంటి ఎన్ఐటీలో అనుకున్నటువంటి చోట చేరేందుకు ఛాన్స్ వస్తుంది. సో మనం ఇదే రీతిలో పుదుచ్చేరి ఎన్ఐటి మాదిరిగానే దేశంలోని అన్ని ఎన్ఐటీలకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ వివరాలన్నీ అందించాం. అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, చూడండి. ఖచ్చితంగా మీరు ఏ ఎన్ఐటీలో చేరాలనుకుంటున్నారు, ఏ బ్రాంచ్లో చేరాలనుకుంటున్నారు, ఏ కేటగిరీలో మీకు వర్తిస్తుంది, ఇవన్నీ చూసుకుంటే దాన్ని బట్టి మీరు అనుకున్నటువంటి సాధించడానికి ఛాన్స్ ఉంటుంది. So all the very best. Thank you very much for watching.